అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో fish curry అయితే చేస్తున్నా. అంటే ఫిష్ పులుసు అనమాట. అంటే మా కర్ణాటకలో మేము ఎలా చేస్తామో అలా అయితే చూపిస్తాను ఈరోజు అయితే. చూడండి, ఫిష్ని అయితే బాగా క్లీన్ చేసుకొని కడిగేసి ఇలా పసుపు ఉప్పు కారం వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టేయాలండి. దానికి ఉప్పు కారం అయితే బాగా అయితే పడుతుంది. చూడండి, ఇలా అయితే కలిపి పక్కలకైతే పెట్టేశాను. ఇప్పుడు ఇప్పుడైతే మనం మసాలాకి ఏమేమి కావాలో చూసేద్దాం. నాలుగు టమాటాలు, అలాగే పచ్చి కొబ్బరి, అల్లం, తెల్లగడ్డలు, కొత్తిమీర అండి. దీని జొతకి చింతపండు అయితే వేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. ఆ ఫిష్కి ఇంత మాత్రం మసాలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీకి వేసుకుని అయితే చూపిస్తా. ఇది మిక్సీకి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే నువ్వులండి, నువ్వు తెల్ల నువ్వులు అయితే కొంచెం చేసుకుందాం. కొంచెం గసాలు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే గసాలు అయితే రెండు చేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయితే పెట్టేద్దాం. చూడండి, ఇలా అయితే మనం మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని బాండ్లి పెట్టి దాంట్లో జీలకర్ర మెంతాలు అయితే ఇలా వేయించుకోవాలి. దీన్ని పుట్ చేసుకుంటే ఇదే బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఇప్పుడు ఫిష్కి అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే మనం స్టవ్ అంటించుకొని బాండ్లి అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందాం. ఫిష్ పులుసుకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటున్నా. ఇప్పుడైతే సాసులు అనేది వేసుకుందాం. ఇప్పుడైతే సాసులు అయితే చిటపటలాడాయి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుందాం. అలాగే కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు చిల్లీ ఎంత అంటే పచ్చిమిరపకాయలు అయితే ఒక రెండు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. కొంచెం అల్లం తెల్లగడ్డల పేస్ట్ అయితే వేసుకుందాం. ఇంత బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే వేయించుకుందాం. ఇప్పుడైతే నేను జీలకర్ర మెంతులు అయితే వేయట్లేదండి. అంటే తిరుబాతులకి ఎలా అంటే నేను పొడి అయితే వేస్తాను కాబట్టి ఇలా తిరుబాతులకి అయితే వేయలేదు. ఇప్పుడు ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు మసాలా అనేది వేసుకుందాం. ఇది ఒక టూ మినిట్స్ అయితే ఆయిల్లోనే వేయించుకుందాం. ఫిష్ పులుసుని ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క అంటే వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి ఎలా ఇష్టమైతే మా మేమైతే ఇది అన్నీ ఒకే మిక్సీలో అంటే అన్ని పదార్థాలు ఒక మిక్సీలో అయితే వేసి ఇలా అయితే చేసుకుంటాము. వేరే సైడ్ అయితే సపరేట్ సపరేట్ సపరేట్గా అంతా వేసుకొని చేసుకుంటారు. వాళ్ళ ప్రాంతానికి తగినట్లు వాళ్ళు చేసుకుంటారు. ఫిష్లోనే ఎన్నో రకాల మనం పులుసు అయితే పెట్టుకోవచ్చు. మేమైతే మా ఇంట్లో ఎలా చేస్తానో అలా అయితే చేస్తున్నాను నేనైతే.
ఇప్పుడైతే మసాలా అయితే ఉడికింది కదా, మనము ధనియాల పొడి అయితే ఒక ఫోర్ స్పూన్ వేసుకుందాం. అంటే చిన్నదే అండి స్పూను, అందుకు నేను ఫోర్ వేసుకుంటాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. అలాగే జీలకర్ర మిరప్పొడి అంటే పులుసు మసాలా పౌడర్ అయితే ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నా. Half tea spoon chilli powder అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఫిష్కి అయితే హాఫ్ టీ స్పూన్ వేసాను, అందుకే దీంట్లో తక్కువ అయితే వేసుకుంటాను. ఇప్పుడైతే బాగా అయితే మిక్స్ చేసుకుందాం. మా సైడ్ అయితే మసాలా అంటే అంత ఓవర్గా ఏం తినరు, మీడియంగా తింటారు. తినేవాళ్ళు అయితే ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు, ఒకరు ఎక్కువ తింటారు. మేమైతే మీడియంగా తింటాము, అందుకే నేను మీడియంగా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుంటున్నా. ఫిష్ పులుసుకి అయితే మా వాటర్ అయితే జాస్తి పోసుకోకూడదండి, ఎందుకంటే ఫిష్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి అది వాటర్ వదులుతుంది కాబట్టి మనం తక్కువగానే వేసుకోవాలి. కొంచెం వాటర్ వాటర్గా తినే వాళ్ళైతే కొంచెం వాటర్ అయితే పోసుకోండి. మేమైతే ఎక్కువ వాటర్గా ఇష్టం పడము. ఫిష్ సాంబార్ అయితే ఇలా చిక్కగానే ఉంటుంది కాబట్టి మేము తక్కువ వాటర్ అయితే వేసుకుంటున్నాం. కొందరైతే ఎక్కువగా వాటర్ వేసుకుని చేసుకుంటారు, అలా మాకు ఇష్టం ఉండదు. మేము మీడియం సైజులో ఇలా అయితే చేసుకుంటాం. ఇప్పుడైతే సాల్ట్ అనేది వేసుకుందాం, తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. మళ్ళీ చూసుకొని అయితే వేసుకోవచ్చు. అందుకైతే వేసి ఇంకొకసారి కలిపెట్టేసి ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే బాగా ఉడికినాక మన ఫిష్ అనేది వేసుకుందాం. ఇప్పుడైతే జీలకర్ర మెంతాలు అయితే కొట్టుకుందాం రోల్లో. ఇప్పుడు ఫిష్ అయితే ఒక కాలు గంట అంతా అయిందండి. బాగా అయితే ఉప్పు కారం అయితే పెట్టుకోండి. మనది ఆల్రెడీ ఫిష్ పులుసు అయితే మరుగుతుంది, అంటే ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే ఫిష్ అనేది దాంట్లోకి వేసుకుందాం. చిన్నగా అయితే కట్ చేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఫిష్ అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడే ఒక్కిత అయితే కలిపెట్టుకునేద్దాం. మళ్ళీ మళ్ళీ ఫిష్ అనేది కలిపెట్టుకుంటే మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇప్పుడే ఒక్కిత అయితే ఇలా కలిపెట్టుకునేద్దాం. ఇదొక టెన్ మినిట్స్ అయితే ఉడకపెట్టుకుందాం. ఇప్పుడు మన ఫిష్ మసాలా అయితే ఉడుకుతాను కదా, ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం మనం జీలకర్ర మెంతాల పౌడర్ అయితే వేసుకుందాం. వేసి ఇలా ఒక టైం అయితే కలిపెట్టేద్దాం. స్పూన్ అంతా వేసి కలిపెట్టుకోండి ఫిష్ మసాలాకైతే, ఆ పులుసుకైతే ఇలా కలిపెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకపెట్టేస్తే మన ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి మన ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయింది. మనము ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫిష్ ఉడకపెట్టుకోవాలి. మళ్ళీ సన్న మంట మీద అయితే ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ ఎంత పైన అయితే తెలియదు కాబట్టి పర్ఫెక్ట్గా ఫిష్ పులుసు అంతా రెడీ అయిపోయింది. ఫిష్ అయితే చూడండి ఎంత బాగా అయితే ఉందో, ఒక ముక్కు కూడా ఎక్కడా నలగలేదు, అంత బాగా అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది, సూపర్గా వచ్చింది. టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. చూడండి మనం ఎలా వేసామో అలాగే ఉంటుంది ఫిష్ అయితే. స్పూన్ అనేది పెట్టకుండా మనం ఇలా బాండ్లీనే కలిపెట్టుకుంటే ఫిష్ పులుసు అనేది బాగా వస్తుంది. చాలా బాగా అయితే వచ్చింది.
మేము చేసినట్లయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా కర్ణాటకలో మేము ఎలా చేస్తామో అలా అయితే ఈ రోజునైతే నేను ఫిష్ మసాలా అయితే చేశాను. మన ఛానల్లో ఇంకా ఫిష్ మసాలా అయితే పులుసు అయితే పెట్టాను, అది కూడా చూడండి. ఇదైతే మేము ఇంట్లో ఎలా చేస్తామో అలాగే చేసాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పులుసుల కోసం, వీడియోల కోసం చూడండి. ఓకేనండి, బాయ్. ఈ ఫిష్ పులుసుకి చూడండి, ఈ ఫిష్ పులుసుకి ఇలా సంగటి అయితే సూపర్గా ఉంటుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మా ఆయన అయితే ఇలా తింటున్నాం, చాలా బాగుంది. టేస్ట్ కూడా సూపర్గా వచ్చిందండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, అలాగే వైట్ రైస్. కానీ ఇవి రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, ట్రై చేయండి. ఓకేనండి, మా వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.